జగన్మోహన్ రెడ్డి గారు మరియు మా విశాఖ పశ్చిమ నియోజక సమన్వయకర్త ఎక్స్ఎమ్మెల్యే మల్ల విజయప్రసాద్ గారి ఆదేశాలతో విశాఖ పశ్చిమ నియోజకవర్గం అరవై వార్డులో కోరమండల్ గ్రౌండ్ దగ్గర ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన చరిత్ర, పర్మిషన్స్ తీసుకొచ్చి స్టార్ట్ చేసిన చరిత్ర అయింది. దానిలో ఆరు కాలేజీలు స్టార్ట్ అవడం, క్లాసెస్ కూడా స్టార్ట్ అవడం జరిగింది. కానీ దుర్మార్గంగా ఈ ప్రైవేట్
సార్ నమస్తే, రండి సార్.
మన గవర్నమెంట్
ప్రైవేట్ చేద్దాం పీపీపీ మోడ్లో ఈ పదిహేడు కాలేజీలని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే పేరుతో ప్రైవేటైజేషన్ చేసేద్దాం అనే దుర్మార్గమైన ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దాన్ని గవర్నర్ గారికి మనమందరం కూడా, ప్రజలందరూ కూడా రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ చేస్తూ ఒక సంతకాల సేకరణ జరుగుతుంది, కోటి సంతకాల సేకరణ అని.
బ్యాంక్ మేనేజర్
దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. నేను ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, ప్రతి మనిషి ప్రతి వస్తువు మీద కూడా ట్యాక్స్ పే చేస్తున్నాం మనం అందరం కూడా.
బ్యాంక్ అండి, యూనియన్ బ్యాంక్ అండి.
డబ్బులు సంపాదించినప్పుడు ట్యాక్స్ కడతాం. అదేవిధంగా సంపాదించిన డబ్బు, ట్యాక్స్ కట్టిన డబ్బులకి మళ్ళా మనం ఏ వస్తువు కొన్నా అగ్గిపుల్ల దగ్గర నుంచి బంగారం వరకు ప్రతి వస్తువు మీద జిఎస్టీ పే చేస్తున్నాం. మరి ఇన్ని ఇన్ని రకాల ట్యాక్సులు వసూలు చేస్తూ ఇంతెందుకు ఒక టూ వీలర్ కొనాలంటే లక్ష రూపాయలు అవుతుంది, దానిలో ఇరవై వేల రూపాయలు జిఎస్టీ వెళ్ళిపోతుంది.
సార్ రండి, పంపిస్తాండి రండి.
ప్రతి వస్తువు మీద కూడా ట్యాక్స్ పే చేస్తాం. మరి మనకి ఎక్కడా కూడా ఫ్రీ సర్వీసెస్ చేయము, అన్ని పీపీపీ మోడ్లో పెడతాం అన్నప్పుడు ట్యాక్సులు ఎందుకు వసూలు చేస్తున్నారు ప్రభుత్వం? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దీని మీద ముక్త కంఠంతో కులం, మతం, పార్టీలకు అతీతంగా దీన్ని వ్యతిరేకించి గవర్నర్ గారికి కోటి కాదు కదా ఇంకా ఎక్కువ మంది సంతకాలు పెట్టి ఇస్తే తప్పకుండా ఈ ప్రైవేటైజేషన్ ఏదైతే చేద్దామని ఆలోచన విరమించుకుంటారని ఒక ఆలోచనతో చేస్తున్నాం. మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది ఇంకొక విషయం ఉంది. అందరం కూడా అంటుంటారు ఆ పథకాలు ఇస్తాం, ఈ పథకాలు ఇస్తాం. రెండు రూపాయలు బియ్యం అంటే మనకి ఎవరు గుర్తొస్తారండి? మహానుభావుడు ఎన్టీఆరా కాదా?
మెడికల్ కాలేజ్ ప్రైవేటైజ్ చేస్తారు
అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ,
సార్ రండి.
వన్ జీరో ఎయిట్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఎవరు గుర్తొస్తారు? మహానుభావులు రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు.
ఫ్రీయా?
అదేవిధంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, తోడు కానీ, చేదోడు కానీ, ఆటో ఆటో వాళ్ళ డ్రైవర్లకు ఇవ్వడం కానీ, నాయ బ్రాహ్మణులకు ఇవ్వడం కానీ, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా డీబీటీ ద్వారా మహిళలకు ఇవ్వడం అనేది మనం అందరం చూస్తాం.
మెడికల్ కాలేజ్ ప్రైవేట్ అవుతుంది కదా, గవర్నమెంట్ చేయొద్దని పెట్టి పేరు పేరు
అంటే ఏ పథకానికైనా ఒకరు గుర్తొస్తారు. కానీ పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్తే గుర్తొచ్చే పథకం ఏ టీడీపీ నాయకుడు అని చెప్పగలడా? ఒక్క పథకం ఆయన జీవితంలో ఒక మెడికల్ కాలేజ్ తెచ్చారా? ఇప్పటి వరకు భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మా ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలే ఉన్నాయి. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఒక్క కాలేజ్ చెప్పమనండి ఆయన చరిత్రలో.
తీసుకొచ్చాము, ఈ కాలేజీ మేము తీసుకొచ్చాము. ఇంతెందుకు మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం గవర్నమెంట్ స్కూల్స్ అన్ని నాడు నేడు ద్వారా ఏ విధంగా డెవలప్ చేశారు. అదేవిధంగా ఎక్కడ చూస్తే అక్కడ మ్యాథ్స్ సెంటర్స్, ఆరోగ్య కేంద్రాలు పెట్టింది ఎవరు? చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈ విధంగా పేద ప్రజలకి మంచి చేయాలని ఒక ఆలోచనతో ఆయన చేస్తుంటే దుర్మార్గమైన ఆలోచనతో పీపీపీ మోడ్లో ప్రతిదాన్ని ప్రైవేటైజేషన్. అందరికీ మన దగ్గర ఉన్న స్టీల్ ప్లాంట్ పరిస్థితి మనందరికీ తెలుసు. విశాఖ ఉక్కు ఆంధ్రులకు నీకు సాధించిన వాళ్ళ ప్రాణత్యాగాలను కూడా లెక్క చేయకుండా సెంటిమెంట్లను పక్కన పెట్టి బీజేపీతో కుమ్మక్కై, కూటమిలో భాగమైన బీజేపీతో కుమ్మక్కై దారుణాతి దారుణంగా ఎంప్లాయ్ వర్కర్స్ ని ఎంప్లాయీస్ ని బయటకు తోసేస్తూ దాన్ని ప్రైవేటైజేషన్ చేసేసారు. ఈ విధంగా చేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఒక మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణ అనేది చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి రోడ్డు మీద వెళ్ళే ఆడపిల్లలు కానీ పెద్దలు కానీ పిల్లలు కానీ వాళ్లే వచ్చి, ఈవెన్ ఇక్కడ నార్త్ ఇండియన్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకుని మరి సంతకాలు పెడుతున్నారంటే ప్రజల్లో వ్యతిరేకత ఏ విధంగా ఒకసారి ఆలోచించుకోవాలి. నేను ఎక్కడున్న ప్రతి ఎమ్మెల్యేని ఎంపీని రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, ముఖ్యమంత్రి గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కానీ ప్రతి ఒక్కరిని హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు కాలేజీలని కూడా ప్రభుత్వం ద్వారా నడపాలని అందరూ కూడా అనుకుంటారు. ఈ వేల సీట్ల కోసమే చేస్తారనుకుంటారు. Not only seats, మనం ఆరు వందల పడకలు సుమారు ప్రతి కాలేజీ కూడా ఆరు వందల పడకల హాస్పిటల్గా ఉంటది. ఒక్కసారి ఆలోచించండి, మన కేజీహెచ్ లో కొన్ని వేల మంది డైలీ కూడా వైద్యం పొందుతున్నారా లేదా ఫ్రీగా. అదేవిధంగా ప్రతి జిల్లాకి కూడా కాలేజీ వస్తే దాంతోపాటు ఆరు వందల పడకల హాస్పిటల్ వస్తుంది కాబట్టి ఎంతమంది పేదలు వైద్యం పొందుతారని ఒక్కసారి ఆలోచించి పునరాలోచించి ఈ ప్రభుత్వం ఏదైతే పీపీ బోర్డులో చేత నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.